Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం విజయనగరం జిల్లాలోని Nellimarla మండలం రామతీర్థంలో గల శ్రీ రామస్వామి దేవస్థానానికి వచ్చాం. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న Bodikonda పై ఇప్పుడు మనం ఉన్నాం. ఎంతో పురాణ ప్రాశస్త్యం గల ఈ ఆలయం ఈ యొక్క ప్రదేశం యొక్క విశేషాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయం శ్రీకాకుళం జిల్లా కేంద్రం నుంచి సుమారు యాభై కిలోమీటర్లు, విజయనగరం నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీకాకుళం నుంచి వచ్చేవారు రణస్థలం వద్ద రైట్ టర్న్ తీసుకుని స్ట్రైట్గా రావాల్సి ఉంటుంది. ఇలా వస్తే మనం డైరెక్ట్గా Ramathirtham చేరుకోవచ్చు. ఇప్పుడు మనం రామతీర్థంలోని శ్రీ రామస్వామి దేవస్థానం వద్దకు వచ్చేసాం. ఈ ఆలయం చంపావతి నదీ సమీపాన నీలాచలం అనే కొండకు ఆనుకుని ఉంటుంది. ఈ ఆలయంలోని విగ్రహం తీర్థంలో లభించడం వల్ల ఈ క్షేత్రానికి Ramathirtham అనే పేరు వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయ గాలి గోపురం. ఆలయ ఆవరణలో మనకు ముందుగా లక్ష్మీనారాయణ స్వామి దర్శనమిస్తారు. భక్తులు ముందుగా ఈ స్వామివారిని దర్శించుకుని ఆలయంలోనికి ప్రవేశిస్తారు. ఆలయంలోనికి ప్రవేశించేందుకు సర్వదర్శనం, ప్రత్యేక దర్శనం ఉంటాయి. ప్రత్యేక దర్శనం అయితే యాభై రూపాయలు, సర్వదర్శనానికి ఇరవై రూపాయల టికెట్ ఉంటుంది. ఎంతో పురాణ ప్రాశస్త్యం గల ఈ రామతీర్థం రామస్వామి దేవాలయానికి సంబంధించి పూర్తి వివరాలను, పూర్తి చరిత్రను తెలుసుకుందాం. మొదటి విక్రమేంద్రవర్మ పుత్రుడు ఇంద్ర భట్టారక వర్మ శాలివాహన శకం నాలుగు వందల అరవై తొమ్మిది నాలుగు వందల తొంభై ఏడు మధ్య కాలంలో ఇక్కడ రాజ్యపాలన చేశారు. ఆ సమయంలోనే ఈ ఆలయానికి సంబంధించి శాసనం చేశారు. ఈ దేవాలయాన్ని సుమారు వెయ్యేళ్ల కిందట నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో జైనులు కూడా నివసించినట్లు తెలుస్తోంది. ఈ ప్రాంతంలోని కొండలలోని గురుభక్త కొండ, దుర్గాకొండ అనే కొండలపై ప్రాచీనమైన బౌద్ధ ఆలయాలు ఉన్నట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇక్కడే శిథిలావస్థలో ఉన్న కొన్ని దేవాలయాలు కూడా మనకు కనిపిస్తాయి. భక్తుల విశేష పూజలు అందుకుంటున్న రెండో భద్రాద్రిగా వాసికెక్కిన Ramathirtham స్థల పురాణం విషయానికి వస్తే పదిహేనవ శతాబ్దంలోనే ఇక్కడ రామతీర్థం రామస్వామి దేవాలయాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. Pandavulu తమ అరణ్యవాస సమయంలో Ramathirtham చేరుకుని కొన్ని రోజులు ఇక్కడ గడిపినట్లు స్థల పురాణం చెబుతోంది. ఇక్కడ ఉన్న భీముని గుహ దీనికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. Ramathirtham వచ్చే భక్తులు ఈ ఆలయంతో పాటు భీముని గుహను కూడా తప్పకుండా దర్శించుకుంటారు.
Pandavulu ఇక్కడ ఉన్న సమయంలో శ్రీకృష్ణుడు సీతారామ లక్ష్మణ విగ్రహాలను వేదగర్భుడు అనే వైష్ణవ భక్తుడికి ఇవ్వగా ఆయన ఆ మూల విరాట్టును నలభై ఏళ్ల పాటు కంటికి రెప్పలా కాపాడి ఆ తర్వాత భూగర్భంలో ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టాడు. ఆ తర్వాత ఆ విగ్రహాల జాడ ఎవరికీ తెలియలేదు. ఒకరోజు ఓ వృద్ధురాలికి స్వప్నంలో లక్ష్మణుడు కనబడి సీతారామ లక్ష్మణుల విగ్రహాలను దాచిపెట్టిన భూగర్భం వివరాలను తెలియజేశాడు. పుట్టు మోగది అయిన ఆ వృద్ధురాలికి లక్ష్మణుడి దర్శనంతో మాటలు వచ్చాయి. ఆయన చెప్పినట్లుగా ఆ విగ్రహాలను వెలికితీసి ఈ మొత్తం వృత్తాంతాన్ని అప్పటి రాజైన పూసపాటి మహారాజుకు తెలియజేసి ఆ విగ్రహాలను ఆయనకు అందజేసింది. ఆ తర్వాత పూసపాటి మహారాజు ఆ విగ్రహాలను రామతీర్థంలో ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించి ఆలయ నిర్వహణకు గాను కొన్ని భూములను ఇనాంగా ఇచ్చాడు. అప్పటి నుంచి ఆయన ఇచ్చిన భూముల ఆదాయంతోనే ఇప్పటి వరకు ఆలయంలో పూజా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. సీతారామ లక్ష్మణులు Ramathirtham ప్రాంతంలో కొంతకాలం గడిపారన్న దానికి నిదర్శనంగా ఇక్కడ శ్రీరాముని పాదముద్రికలు, ఆంజనేయ స్వామి అడుగులు ఈ కొండపై కనిపిస్తాయని చెబుతున్నారు. మరోవైపు పాండవుల సంచారానికి నిదర్శనంగా భీముని గుహ కూడా ఉంది. ఈ రామస్వామి దేవస్థానానికి ఎదురుగా మూడు వేల అడుగుల ఎత్తులో ఉన్న నీలాచలం కొండ వద్ద ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి నాడు మెట్ల ఉత్సవం ఘనంగా నిర్వహిస్తారు. అలాగే ముక్కోటి ఏకాదశి నాడు రామస్వామి దేవాలయానికి ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తారు. ప్రతిరోజు విశేష పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ శ్రీరామ స్తూపాన్ని పెద్ద జీయర్ స్వామి ప్రతిష్ఠించారు. ఈ ఆలయానికి వెనుక భాగాన రెండు వేల ఏడులో ఒక శివాలయం నిర్మించారు. ఈ శివాలయంలో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వెనుకన కోనేరు ఉంది. ఈ కోనేటిని భాస్కర పుష్కరిణి అని కూడా అంటారు. ఈ పుష్కరిణిలో విశేష వేళల్లో చక్రతీర్థ స్నానం వంటి కొన్ని విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో నిత్య అన్నదానం ఉంటుంది. ఈ కార్యక్రమానికి గాను ఒక ప్రత్యేక భవనాన్ని కూడా నిర్మించారు. ఈ దేవస్థానంలో సప్త గోపురాలను మనం చూడవచ్చు. ఈ గోపురాలలో వివిధ దేవతా విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న Bodikonda గురించి తరువాత వీడియోలో మనం తెలుసుకుందాం. ఇటువంటి మరెన్నో పుణ్యక్షేత్రాలను మీకు చూపించేందుకు, వాటి విశేషాలను తెలియజేసేందుకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రయత్నం అనేది ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉంటుంది. Thank you for watching.